మధుసూదన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ హయాంలో మీరు కార్పొరేట్ విద్యా సంస్థల పైన వాళ్ళు చేసేటువంటి దోపిడీ పైన మీరు పోరాటం చేశారు, దానికి గాను అరెస్టులు కూడా ఎదుర్కొన్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ మారినా కూడా పరిస్థితుల్లో మార్పు రాలేదు, దీనిపైన మీ స్పందన ఏంటి? అంటే అలాంటి వాదన అందరూ వినిపిస్తున్నారు, ఆబ్వియస్గా మీ నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అంటే ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ సమయంలో ఈ కార్పొరేటు విద్య అనేటటువంటిది తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టిస్తుంది. కాబట్టి తెలంగాణ వస్తే కార్పొరేట్ విద్యా సంస్థల్ని తెలంగాణ పొలిమేరలు దాటి తరిమేస్తారు అనేటటువంటి ఒక ఆకాంక్షతోటి మేము కూడా ఆలోచించాం. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలలో జరిగినటువంటి విషయం ఏంటి అంటే, ఒక హైదరాబాద్కే పరిమితమైనటువంటి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు 2014 నుంచి 2024 నాటికి ఖమ్మం నుంచి మొదలుకొని ఆదిలాబాద్ వరకు తెలంగాణ వ్యాప్తంగా వేళ్ళూనుకున్నటువంటి ఒక చరిత్ర మనకు కనిపిస్తుంది. అయితే ప్రధానంగా 2024 ఎన్నికల సందర్భంగా ఏకంగా ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారంగా చూస్తే శ్రీ చైతన్య కాలేజీ కూడా 10 కోట్ల రూపాయలు ఎలక్షన్ బాండ్స్ కొన్నది అనేటటువంటిది మనందరికీ తెలిసింది. అంటే ఎన్నికల బాండ్లు ఎట్లా కొంటారు అనేటటువంటిది కనుక చూస్తే, నేను ఆ పుస్తకాలు తిరిగేది చూస్తే యాక్ట్ 1982 విద్యా చట్టం ప్రకారంగా ఏ విద్యా సంస్థ కూడా 5% మించి లాభాపేక్ష చేయడానికి వీల్లేదు. ఆ లాభాలను కూడా తిరిగి అధ్యాపకులపైన కానీ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పైన కానీ ఖర్చు పెట్టాలి. కానీ ఇవన్నీ కూడా ఏమీ లేకుండా తీరా ఇంకా కొంచెం రీసెర్చ్ చేస్తే చాలామందికి ఈవెన్ ఇప్పుడు కోదండరామ్ గారు కూడా ఎమ్మెల్సీగా ఉండి కూడా ఆయన ఏమనుకుంటున్నాడంటే ఇంకా ఈ రాష్ట్రంలో శ్రీ చైతన్య ఉంది, నారాయణ ఉంది అని అనుకుంటున్నాడు. శ్రీ చైతన్య నారాయణ కనుమరుగైపోయి దాదాపు ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు అయింది. ఏంటి శ్రీ చైతన్య అసలు పేరు అంటే వర్సిటీ. వర్సిటీ అనేటటువంటి ఒక పేరు మీద ఒక Varsity Managements Private Limited, Varsity Management Private Limited అన్నా శ్రీ చైతన్య అన్నా రెండు ఒకటే అడ్రస్లో ఉన్నాయి.
Okay.
అదేవిధంగా ఎన్స్పైర్, ఇంకా ఈ ఎన్స్పైర్కి ట్యాగ్ లైన్ కూడా ఉంది, we never stop education, we never stop learning.
Okay.
అంటే ఈ ఎన్స్పైర్ ఏంటి అంటే నారాయణ కాలేజీకి సంబంధించినటువంటి ఏదైతే హెడ్ ఆఫీస్ ఉందో అదే దీనికి కూడా హెడ్ ఆఫీసు. ఇక్కడ మీరు కూడా టీచర్గా పనిచేశారు కాబట్టి జీతాలు మేనేజ్మెంట్ ఇస్తారు.
అదేవిధంగా సతీష్ గారు కూడా మేనేజ్మెంట్ నుంచి జీతాలు ఇస్తారు. కానీ ఈ శ్రీ చైతన్యలో నారాయణలో బ్రాండ్ నేమ్ ఒకటి మాత్రమే ఉంటుంది తప్ప మిగతా అన్నీ కూడా ఈ యొక్క వర్సిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ కానీ ఇన్స్పైర్ మేనేజ్మెంట్ సర్వీసెస్ మీద వాడు ఫినైల్ దగ్గర నుంచి మొదలుకొని అధ్యాపకునికి ఇచ్చేటటువంటి జీతాల దగ్గర నుంచి మొదలుకొని అన్నీ కూడా వాని పేరు మీద ఇవ్వడానికి, అదేవిధంగా ఈ 10 కోట్ల రూపాయలు 20 కోట్ల రూపాయలు ఈ ఎలక్షన్ బాండ్స్ కొనడానికి కూడా ఇవి ఉపయోగపడుతున్నాయి. సరే, కోదండరామ్ గారు చాలా విషయాలు విశ్లేషించి అసలు ఈ పుట్టుక ఎట్లా, తర్వాత ఇవన్నీ కూడా కొన్ని చెప్పారు.
Yes.
కానీ ఇక్కడ అర్థమైంది ఏంటంటే వనస్థలిపురంలో మొదలు పెడితే విజయవాడ నలంద, గుంటూరు వికాసు ఇటువంటి కళాశాలలు సుమారు 25-30 ఉండడం కానీ, లేదా ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఆ రోజు ఈసీఐఎల్ బస్సులు ఎట్లా తిరిగేటివో అదేవిధంగా చైతన్య కళాశాల బస్సులు ఎట్లా తిరిగేవి. అదేవిధంగా చైతన్య కళాశాల అంటే ఈ చైతన్య కళాశాల కాదు.
Yeah yeah
so అదేవిధంగా లిటిల్ ఫ్లవర్ కాలేజీ బస్సులు ఎక్కడ చూసినా లిటిల్ ఫ్లవర్ బస్సులు అనిపించేవి. కానీ ఆ రెండు కాలేజీలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయంటే తెలియదు. నృపతుంగ కాలేజ్ ఎక్కడుందో తెలియదు. సో టెట్రాహెడ్రన్ పురుషోత్తం రెడ్డి ఎక్కడుందో తెలియదు. కాబట్టి ఈ పెద్ద చేపలను చిన్న చేపలు మింగినట్టుగా మింగేసి మొత్తం ఈ యొక్క పరిస్థితి అంతా కూడా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అంటే, చదివితే ఈరోజు మీరు పొద్దుగాల లేచి నా దగ్గరకు వచ్చినా కోదండరామ్ గారి దగ్గరకు వచ్చినా ఒకవేళ పొరపాటున మనం ఏదైనా చెప్పి సార్ శ్రీ చైతన్య నారాయణ వద్దనుకుంటున్నా, మీరు మంచి కాలేజీ హైదరాబాద్లో ఏదైనా చెప్పండి అంటే మళ్ళా చూసుకొని లేదు సార్ ఏదైనా కానీ పోనీ ఇంకా అక్కడ ఉన్న దాంట్లో అదే చేర్పించండి, కాకపోతే కొంచెం మంచి బ్రాంచ్ చూసుకోండి అనేటటువంటి ఒక విధానమైనటువంటి పరిస్థితి ఒకటి.
yes.
రెండవది ఆల్టర్నేటివ్ లేకుండా చేశారు.
Alteration లేదు.
ఈ 2014 నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులలో మొత్తం కూడా ఈరోజు విద్యా వ్యవస్థ మొత్తం వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో ఉంది.
Yes.
ఆ జనరల్గా ఈరోజు సమ్మర్ వెకేషన్ వచ్చిందంటే హాలిడేస్ డిక్లేర్ చేసి ఎవరు కూడా మీ యొక్క కళాశాలకు తాళం వేసి తీయొద్దు అంటారు. అటువంటి ఆర్డర్ చేయడానికి కూడా ఇంటర్మీడియట్ విద్యామండలి భయపడుతుంది ఈ సంవత్సరం.
Yeah.
So ఇటువంటి పరిస్థితులు అనేటటువంటివి ఘోరమైనటువంటి పరిస్థితులు. ఇటువంటి విద్యా వ్యవస్థ ఎక్కడ ఉన్నదనేది కాదు. గతంలో ఒక సందర్భంగా అంటే ఎంత ఘోరంగా ఉంటుంది అంటే ఫస్ట్ ఉపాధ్యాయులను కొన్నారు, ఆ తర్వాత విద్యార్థులను కొన్నారు, ఆ తర్వాత ఇప్పుడు ర్యాంకులను కొన్నారు.
Yes. Right.
మొన్నటికి మొన్న సిబిఎస్ఈ డైరెక్టర్ చైర్మన్ ఒక విద్యార్థిని ఢిల్లీలో తీసుకొని వచ్చి ఒక మారుమూల ప్రాంతంలో ఢిల్లీలో ఒక ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ వస్తే వాడిని సన్మానం చేస్తే తెల్లారి వాడిని ఫ్లైట్లో తీసుకొని వచ్చి నో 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 వాడు మా టెస్ట్ రాశాడు కాబట్టి వీడు మావాడే అని చెప్పేసి వాడిని ఢిల్లీలోంచి తీసుకొచ్చి సెక్రటరియట్ సాక్షిగా ప్రెస్ మీట్ పెట్టి తీసుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
మా చూపించారు. ఎస్ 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 మధు.